శ్రీపాద శ్రీవల్లభులు తాము తమ తరువాతి అవతారంలో శ్రీ నరసింహ సరస్వతిగా గంధర్వపురంలో అంటే ఇప్పటి గాణగాపురంలో ఉంటామని, శ్రీశైలంలో కదళీవనంలో 300 సంవత్సరాలు తపస్సు చేస్తామని, ఆ తరువాత swamysamardhaగా ప్రకటితమయ్యి ప్రజ్ఞాపురం అంటే ఇప్పటి అక్కలకోటలో ఉంటామని చాలాసార్లు చెప్పినట్లుగా మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము లేకపోతే శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథాలలో చదువుకున్నాం కదా. శ్రీ నరసింహ సరస్వతిగా శ్రీశైలంలో కదళీవనంలో ప్రవేశించాక కొంతకాలం తరువాత వీరు హిమాలయాలకు చేరి అక్కడ అడవిలో ఒక చెట్టు కింద సమాధి నిష్టలో 300 సంవత్సరాల పాటు తపస్సు చేశారు. వారి చుట్టూ పుట్టలు పెరిగిపోయాయి, వాటిపైన చెట్లు లతలు పెరిగిపోయాయి. కొంతకాలానికి అడవిలో కట్టెలు కొట్టుకునేవాడొకడు ఈయన ఉన్న పుట్టలపై ఉన్న చెట్లను నరికే ప్రయత్నంలో ఉండగా అతని చేతిలోని గొడ్డలి చేతి నుంచి జారి పుట్టపైన పడింది. ఆ గొడ్డలి పడిన చోట నెత్తురు కారసాగింది. ఆ కట్టెలు కొట్టేవాడికి ఆశ్చర్యం అనిపించి ఆ పుట్టను తొలగించాడు. అక్కడ సమాధినిష్టలో ఉన్న ఒక యోగి కనిపించారు. ఆయన కళ్ళు తెరిచి చూశారు. ఆ దివ్యమైన ఆకారాన్ని చూసి అతడు తన తప్పును క్షమించమని వేడుకున్నాడు. స్వామి అతనికి అభయమిచ్చారు. ఈ మేలుకొలుపు భగవంతుని ఆదేశమని, తన అవతార కార్యక్రమాన్ని కొనసాగించమని దివ్య ప్రబోధమని తలచి ఆయన తన పర్యటనను ప్రారంభించారు. ఇది శ్రీ swamysamardha అక్కలకోటకు రావడానికి 100 సంవత్సరాల ముందు అంటే సుమారు 1756వ సంవత్సరంలో జరిగింది. Please subscribe, like and share. Thank you.